ప్లాసీ యుద్ధం బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి మరియు బెంగాల్ నవాబ్ సిరాజుద్దౌలాకి మధ్య 1757లో జరిగింది. ఈ యుద్ధం నేటి చరిత్ర పాఠ్య పుస్తకాల్లో ఒక భారతీయ రాజు విస్తారణవాద యూరోపియన్ రాజ్యాలతో చేసిన గొప్ప యుద్ధాలలో ఒకటిగా చెప్పబడింది. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి దేశాన్ని రక్షించడానికి తన ప్రాణాల్ని అర్పించిన మొదటి స్వాతంత్ర పోరాట యోధుడిగా సిరాజుద్దౌలాను చరిత్ర పుస్తకాలు కీర్తిస్తాయి. ప్రపంచ చరిత్రలో యూరోపియన్ శక్తి అయిన పోర్చుగల్పై విజయం సాధించిన మొదటి ఆసియా దేశంగా జపాన్ ఘనత పొందింది. అయితే మనం ఒకటి గుర్తుంచుకోవాలి, ప్రతి చరిత్రకి రెండు వైపులు ఉంటాయి. మనలో చాలామందికి చరిత్రలో ఒకవైపు మాత్రమే తెలుసు, మనం రెండో వైపు చూడలేదు. రెండో వైపు ఏముంది, మనం అవతల వైపు ఎందుకు చూడలేదు అసలు? ప్లాసీ యుద్ధానికి ముందు కాలపు ఇసుక కింద సమాధి అయిన చరిత్ర ఏదైనా ఉందా?
ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న Vande Mataram Youth Front ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
నమస్కార్, Vande Mataram. నేను మీ చంద్రశేఖర్. ఈరోజు మనం కొలాచెల్ యుద్ధం మరియు travancore మహారాజు మార్తాండవర్మ వీరసింహం గురించి తెలుసుకుందాం. పోర్చుగీస్ మరియు స్పానిష్ నక్కల తర్వాత dutch నక్కలు బంగారం మరియు సంపదల్ని పసిగడుతూ భారత్కి చేరుకున్నాయి. 1606లో dutch వాళ్ళు భారత్పై దండెత్తి అప్పటికే అక్కడ పరిపాలిస్తున్న పోర్చుగీస్ వాళ్ళని మల్లాక యుద్ధంలో ఓడించారు. dutch వాళ్ళు పోర్చుగీస్ వారి చరిత్రను పునరావృతం చేశారు. గుత్తాధిపత్య వాణిజ్యం, రాజ్యాల్ని స్వాధీనం చేసుకోవడం, దేవాలయాల్ని ధ్వంసం చేయడం, ప్రజలను మతం మార్చడం, వారి పరిపాలనని స్థాపించడం. ప్రతి యూరోపియన్ అక్రమదారుడు భారత్ని జయించడానికి, దోచుకోవడానికి మరియు నాశనం చేయడానికి ఈ సూత్రాన్ని అనుసరించారు. పోర్చుగీస్ వారిని ఓడించిన తర్వాత dutch వారు పోర్చుగీస్ వారి కోటల్ని స్వాధీనం చేసుకున్నారు. సూరత్, అహ్మదాబాద్, పాట్నా, ఆగ్రా, పులికట్, టూటుకుడి మరియు నాగపట్నం తమ వాణిజ్య ప్రధాన కార్యాలయాలుగా ఫ్యాక్టరీల్ని స్థాపించారు. 1741లో travancore ఒక వలసరాజ్య శక్తిని ఓడించిన మొదటి ఆసియా రాజ్యంగా అవతరించడం ద్వారా ప్రపంచ చరిత్రలో ఒక అద్భుతమైన అధ్యాయాన్ని లిఖించింది. మహారాజా మార్తాండవర్మ ప్రసిద్ధ కొలాచల్ యుద్ధంలో విస్తారణవాద dutch వలసదారులను చిత్తు చిత్తుగా ఓడించారు.
కొలాచల్ యుద్ధ చరిత్రలో ధైర్యం, శౌర్యం, శత్రువుల మదం అణిచిన వీరత్వం యొక్క మరపురాని గుర్తుగా మిగిలింది. అయితే ఈ విషయం మెల్లమెల్లగా ప్రజల జ్ఞాపకాల్లో మరుగున పడిపోయింది. శక్తివంతమైన తంపీలు మరియు ఎట్టువిత్తల్ పిల్లైల నేతృత్వంలో ఆవేశపూరిత అంతర్గత కలహాల మధ్య మహారాజ్ మార్తాండవర్మ 1729లో ట్రావెన్కోర్ సింహాసనాన్ని అధిష్ఠించారు. dutch సేనలు మలబార్లోకి తమ రాజ్యాల్ని విస్తరించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ప్రమాదాన్ని ముందే ఊహించి మహారాజా మార్తాండవర్మ పొరుగునున్న ఇలేదత్తు స్వరూపం, కాయంకులం మరియు వేనాడు వంటి రాజ్యాల్ని కలుపుకున్నాడు. dutch మరేళ్ల కెప్టెన్ యూస్టాకియస్ నేతృత్వంలోని ఫిరంగి సైన్యం సహాయంతో dutch వారు పద్మనాభపురాన్ని స్వాధీనం చేసుకున్నారు. అంతేకాక కలుకూలం కోటని ముట్టడించారు. మహారాజా మార్తాండవర్మ మరియు అతని ప్రధానమంత్రి పదార్థి దళం, అశ్విక దళం మరియు ఫిరంగి దళాలతో అద్భుతమైన యుద్ధాన్ని చేసి dutch వారిని ఓడించారు. అంతేకాక వాళ్ళని వెనక్కి వెళ్ళేలా చేశారు. ట్రావెన్కోర్ సైన్యం ద్వారా జరిగిన భీకర ఎదురుదాడికి dutch నావిక దళాలు సైతం తట్టుకోలేకపోయాయి. 1741 ఆగస్టు 14న మహారాజా మార్తాండవర్మ ముందు శత్రువు లొంగిపోయాడు. చరిత్రలో ఇదొక నిర్ణయాత్మక విజయం అని చెప్పక తప్పదు. ఈ యుద్ధంలో మహారాజా మార్తాండవర్మ 24 మంది dutch అధికారులతో సహా పెద్ద సంఖ్యలో dutch సైనికులను బందీలుగా పట్టుకున్నారు. అయితే ఆయన ఆ ప్రతి ఒక్కరిని ఒక యుద్ధ ఖైదీగానే చూశారు. వారిని హిందూ మతంలోకి మార్చడానికి మాత్రం ప్రయత్నించలేదు. బదులుగా వారి మత విశ్వాసాలను ఆచరించడానికి అనుమతిచ్చారు. మనం మునుపటి ఎపిసోడ్లో విజయనగరం సామ్రాజ్యానికి చెందిన మహారాజా రామరాయ గురించి తెలుసుకున్నప్పుడు ఇటువంటి ఉదాత్తమైన వైఖరిని చూశాం. కాబట్టి ఇది మనకి ఏం చెప్తుంది? ప్రతి భారతీయ రాజులు శత్రువుల ఓటమి తర్వాత వారితో ఎలా ప్రవర్తించాలో అనుసరించే విషయంలో గౌరవప్రదమైన సూత్రాలు, నైతికతలను కలిగి ఉండేవాళ్ళు. ఈ సూత్రాలు మన సనాతన ధర్మం నుండి ఉద్భవించాయి. శ్రీరాముడు కూడా రావణుడిని మరియు తన రాక్షస సైన్యాన్ని చంపిన తర్వాత చనిపోయిన వారి అంత్యక్రియలను స్వయంగా తన చేతులతోనే నిర్వహించాడు. అయితే బ్రిటిష్ వారు మన భారతీయ రాజుల విషయంలో వాటిని విస్మరించారు. వారి అంత్యక్రియల విషయంలో కూడా కనికరం చూపకుండా వారి మృతదేహాలను చెత్తకుప్పలా విసిరివేశారు. మార్తాండవర్మ హయాంలో ట్రావెన్కోర్ అన్ని రంగాలలో చురుగ్గా అభివృద్ధి చెందింది. ఆయన రాష్ట్రంలో అనేక పరిపాలన సంస్కరణలను తీసుకొచ్చారు. ఆయన పద్మనాభస్వామి ఆలయాన్ని పునర్నిర్మించారు. dutch వారు కొల్లగట్టిన చాలా బంగారాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్నారు. ఆ సంపదలను ఈరోజు మనకి తెలిసినట్లుగా పద్మనాభస్వామి ఆలయానికి విరాళంగా ఇచ్చారు. మహారాజా మార్తాండవర్మని స్ఫూర్తిగా తీసుకుని వీర వెలతంబి దళవా నేతృత్వంలోని నాయార్ సైన్యం ఆ తర్వాత బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి ఈస్ట్ ఇండియా కంపెనీకి భారీగా నష్టం కలిగించింది. 1818లో ట్రావెన్కోర్ నాయార్ బ్రిగేడ్గా గుర్తించబడిన సైన్యం ఆ రాజ్యం భారత రాజ్యంలో విలీనమైన తర్వాత 9వ బెటాలియన్ మద్రాస్ రెజిమెంట్ మొదటి ట్రావెన్కోర్ మరియు మద్రాస్ యొక్క 16వ బెటాలియన్గా భారత సైన్యంలో విలీనం చేయబడింది. మన చరిత్ర ఆక్రమణదారుల దృక్కోణం నుండి రాయబడింది. మార్క్సిస్ట్ చరిత్రకారుల దృష్టిలో మొదటి వలసవాద వ్యతిరేక యుద్ధం ప్లాసీ యుద్ధం. కానీ యుద్ధం కొలాచల్ యుద్ధం జరిగిన 16 సంవత్సరాల తర్వాత జరిగింది. sirajuddaulah అతి క్రూరుడైన ఔరంగజేబ్కి ప్రతిరూపం వంటివాడు. కానీ అతను వలసవాది శక్తితో పోరాడి భారత స్వాతంత్రం కోసం తన ప్రాణాల్ని అర్పించిన మొదటి వ్యక్తిగా చూపెట్టారు. ప్లాసీ యుద్ధం ఒక యుద్ధమేనా? సిరాజుద్దౌలాకి స్వాతంత్ర యుద్ధానికి ప్రతిరూపమని భావించదగ్గ అర్హత ఉందా? అతను ఒక మతోన్మద పాలకుడు మరియు ఒక ఉన్మాది. హిందువులను ఊచకోత కోసి దేవాలయాల్ని ధ్వంసం చేసినవాడు. యుద్ధంలో రాబర్ట్ క్లైవ్ దయకి తన సైనికుల్ని వదిలి యుద్ధరంగం నుండి పారిపోయిన ఓ పిరికివాడు. ఈరోజు కొలాచల్ యుద్ధం గురించి మరియు మహారాజా మార్తాండవర్మ పరాక్రమం గురించి మన చరిత్రలో ఎటువంటి ప్రస్తావన లేదు. కానీ ఔరంగజేబ్, sirajuddaulah, టిప్పు సుల్తాన్ వంటి క్రూరులైన ఇస్లామిక్ అక్రమదారులు కీర్తించబడ్డారు. ఎందుకు? ఎందుకంటే ఇస్లాంవాదులు మరియు ఒక ఎజెండాతో నడిచే మార్క్సిస్ట్ చరిత్రకారులు రాసిన చరిత్రను మనం చదువుతున్నాం. చరిత్రలో అనేక వాస్తవాలను వాళ్ళు తొలగించారు. మనము రెండు యుద్ధాలను నిశితంగా పరిశీలించినప్పుడు ఓడిపోయిన సైనికులకు ట్రావెన్కోర్ ప్రతిస్పందన సున్నితంగా మరియు నాగరికంగా ఉందని, దౌలాల ప్రతిస్పందన క్రూరమైనది మరియు అమానవీయంగా ఉందని మనం చూడవచ్చు. దౌల సమాజాన్ని కుల మతాల ప్రాతిపదికన విభజించాడు. దౌల యుద్ధభూమి నుండి వణుకుతున్న ఎలుకల పారిపోగా మార్తాండవర్మ నాసీరకం ఆయుధాలు ఉన్నప్పటికీ తన సైనికుల్ని ముందుండి నడిపించాడు. తర్వాత ఎపిసోడ్లో మన దేశం యొక్క ప్రధానమైన శత్రువుల గురించి తెలుసుకుందాం. ప్రస్తుతానికి సెలవు. నమస్కార్. జై హింద్. Vande Mataram.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.